హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. రేపు అనగా తేదీ ఐదు ఒకటి రెండు వేల ఇరవై ఐదున విజయవాడలో హైందవ శంఖారావం అని భారీ బహిరంగ సభ నిర్వహిస్తున్నారు. దీని యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే, దేశం స్వాతంత్రాన్ని పొంది డెబ్బై ఏడు సంవత్సరాలు పూర్తయినప్పటికీ హిందువులకు మాత్రం తమ దేవాలయాలు తాము నిర్వహించుకునే స్వతంత్రత నేటికి రాలేదు. కాబట్టి హిందూ దేవాలయాలను ప్రభుత్వ నియంత్రణ నుండి విముక్తం చేసి స్వయం ప్రతిపత్తి కలిగిన ఒక ఉత్తమ ధార్మిక వ్యవస్థను వ్యవస్థకు అప్పగిస్తూ వెంటనే చట్ట సవరణ చేయాలని విశ్వ హిందూ పరిషత్ ఒక జాతీయోద్యమానికి శ్రీకారం చుట్టింది. అందులో భాగంగానే మొదటగా మన ఆంధ్రప్రదేశ్లో ప్రారంభించడం అనేది జరిగింది. ఎందుకంటే ఆ మధ్యన మీరు వినే ఉంటారు, తిరుపతి లడ్డూలో కల్తీ జరగడం ఇలాంటి అంశాలు ప్రస్తావనకు వచ్చిన తర్వాత మరి దేవాలయాల్లో దేవుడికి రక్షణ ఉండట్లేదు, ప్రసాదానికి పవిత్రత ఉండట్లేదు, ఇలాంటివన్నీ జరుగుతున్నాయి. కాబట్టి ప్రభుత్వ ఆధీనంలో ఉంటే అన్యమతస్థులు చేరి వాటి యొక్క పవిత్రతను చెడగొడుతున్నారు. కాబట్టి అలాగే ప్రభుత్వాలు కూడా హిందూ దేవాలయాలని రాజకీయ పునరావాస కేంద్రాలుగా ఎంచుకుంటున్నాయి. కాబట్టి దానివల్ల ఎక్కువగా నష్టం జరుగుతుంది. చాలా దగ్గరలో దేవాలయాలపై దాడులు కూడా జరుగుతున్నాయి. అయితే ఇప్పుడు ప్రధాన ఉద్దేశం ఏంటంటే ప్రభుత్వ ఆధీనం నుంచి దేవాలయాలను బయటికి తేవాలి, హిందూ ధార్మిక సంస్థలు వాటిని నిర్వహించుకుంటాయనే ప్రధానమైనటువంటి లక్ష్యంతో ఈ పోరాటం జరుగుతుంది. దేశవ్యాప్తంగా చేపడతారు. మొదటగా ఆంధ్రప్రదేశ్లోనే దీన్ని ప్రారంభించడం అనేది జరిగింది. అయితే విశేషం ఏంటంటే భారతదేశంలో నాలుగు లక్షల పైగా దేవాలయాలు ఎండోమెంట్ పరిధిలో ఉన్నాయి, వివిధ రాష్ట్రాలన్నీ కలిపి దేశం మొత్తం మీద. అయితే ఈ దేవాలయాలు నాలుగు లక్షల పైగా ఉన్నప్పటికీ కూడా ఒక్క చర్చి కానీ ఒక్క మసీదు కానీ ఎండోమెంట్ పరిధిలో అంటే ప్రభుత్వ అధీనంలో లేవు. ఈ మసీదులపైన చర్చిలపైన లేనటువంటి పెత్తనం ఈ దేవాలయాలపైనే ఎందుకని హిందువులందరూ కూడా ఎక్కువగా ప్రశ్నించడం అనేది జరుగుతుంది. అయితే దీనికి ప్రభుత్వం చెబుతున్నటువంటి కారణం ఏంటంటే, దీనిని ప్రభుత్వ అధీనంలో లేకపోతే మిస్యూజ్ లేదా మిస్లీడ్ ఇలాంటివి జరుగుతాయి అన్నట్టుగా చెబుతున్నారు. మరి అలాంటప్పుడు క్రైస్తవ సంబంధించినటువంటి చర్చిలు కావచ్చు, మసీదులు కావచ్చు, అవి కూడా మిస్లీడ్ జరిగే అవకాశం ఉంటుంది కదా, వాటిని మరి ఎందుకు ఆధీనంలో తీసుకోవటం లేదు అంటే, అయితే అన్నీ తీసుకోవాలి లేదా దేని విషయంలోనూ ఎంటర్ అవ్వకూడదు. కానీ రాజ్యాంగం ప్రకారం ఆర్టికల్ ట్వంటీ సిక్స్ ఏం చెప్తుందంటే, మతపరమైనటువంటి ధార్మిక సంస్థల్ని ఆయా మతానికి సంబంధించినటువంటి వ్యక్తులు ఆ ధార్మిక సంస్థలని నిర్వహించుకోవచ్చు తప్ప ప్రభుత్వ పెత్తనం దాని మీద చలాయించడానికి లేదని చెబుతున్నాయి.
ఆ విషయంలో ఈ మసీదుల విషయంలో కానీ చర్చిల విషయంలో కానీ వాళ్ళు ఆ ఆర్టికల్ ట్వంటీ సిక్స్ని సక్రమంగా వినియోగించుకొని వాళ్ళు లబ్ధి పొందుతున్నట్టే వాళ్ళకి స్వేచ్ఛ, ఆ రకమైనటువంటి స్వేచ్ఛ రాజ్యాంగం కల్పించినటువంటి ఆ స్వేచ్ఛను వాళ్ళు వినియోగించుకుంటున్నారు. కానీ దేవాలయాల మీద మాత్రమే ఈ ప్రభుత్వ పెత్తనం ఉండడం అనేది మాత్రం అది శోచనీయము, చాలా విచారించదగ్గ విషయం. ఇన్ ఇప్పటికైనా ఈ అడుగు పడింది. మరి రేపు పెద్ద స్థాయిలో హైందవ శంఖారావం విజయవంతం చేయాలని విశ్వ హిందూ పరిషత్తు మరి దృఢ సంకల్పంతో ఉంది. చాలామంది హిందువులు పెద్ద ఎత్తున హాజరవుతున్నారు. అది సక్సెస్ అయితే మరి ఈ ఎండోమెంట్ ఫ్రీ టెంపుల్స్ అవుతాయని ఆశిద్దాం. Thank you friends, నమస్తే.